Seventh class sixth lesson జీవులలో శ్వాసక్రియ, ఇంగ్లీష్లో respiration in organisms. చూడండి, పరిగెత్తడం వల్ల మనిషి ఊపిరి పీల్చుకోవడం వేగంగా ఎందుకు జరుగుతుంది? ఊపిరి పీల్చుకోవడం అనేది శ్వాసక్రియలో ఒక భాగం. శ్వాసక్రియను గురించి తెలుసుకుందాం. శ్వాసక్రియలో ఒక భాగం అన్నారు కదా, అసలు శ్వాసక్రియ అంటే ఏంటో తెలుసుకుందాం. అన్ని జీవుల కణాలు అన్ని జీవులు కణాలు అని పిలువబడే సూక్ష్మ ప్రమాణాలతో ఏర్పడతాయని మనం సెకండ్ చాప్టర్లో చూసి తెలుసుకున్నాం కదా. కణం అనేది జీవి యొక్క అతి చిన్న నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణం. జీవులన్నీ కణాలతో తయారవుతాయని మనం ప్రీవియస్ లెసన్లో తెలుసుకున్నాం కదా. సో జీవుల క్రియ, ఈ కణాలు ఎలా ఉంటాయి? కణాలు అనేవి జీవి యొక్క అతి చిన్న నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణం. ప్రతి కణం రవాణా, పోషణ, విసర్జన మరియు ప్రత్యుత్పత్తి వంటి నిర్ణీత విధులను నిర్ నిర్వర్తిస్తుంది. ఈ కణంలోనే కణ ప్రతి కణం ఏం చేస్తుంది? పోషణకు సంబంధించి రవాణా, విసర్జన మరియు ప్రత్యుత్పత్తి వంటి విధులను, అంటే ఆ ఫంక్షన్స్ అన్నీ కణంలోనే జరుగుతాయి అన్నమాట. ఈ విధులు నిర్వర్తించడానికి కణానికి శక్తి అవసరం. సో మనం తినేటప్పుడు, నిద్ర నిద్రిస్తున్నప్పుడు లేదా చదివేటప్పుడు కూడా మనకి శక్తి అవసరం. అయితే ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? కణం తన విధులు తాను నిర్వర్తించాలన్న కణానికి కూడా శక్తి అవసరం కదా. మరి ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆహారంలో శక్తి నిల్వ ఉంటుంది. ఇది శ్వాసక్రియ ద్వారా విడుదలవుతుంది. శ్వాసక్రియ ద్వారా ఆహారంలో శక్తి ఎలా విడుదలవుతుందో తెలుసుకుందామండి. జీవులు ఆహారం నుండి శక్తిని పొందడానికి శ్వాస తీసుకుంటాయి. మనం తిన్న ఆహారంలోంచి శక్తిని గ్రహించడానికి జీవులు శ్వాసిస్తాయట. శ్వాసించినప్పుడు మనం గాలిని పీల్చుకుంటాము. గాలిలో ఆక్సిజన్ ఉంటుందని మీకు తెలుసు, మనకందరికీ తెలుసు కదా. గాలిలో ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజన్ అంటే డిఫరెంట్ గ్యాసెస్ ఉంటాయని తెలుసు కదా. సో కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండే గాలిని మనం విడిచిపెడతాము. మనం పీల్చే గాలిలో ఈ అనేక రకాల వాయువులు ఉన్నప్పటికీ మనకు కావలసిన ఆక్సిజన్ని మాత్రమే గ్రహించి మిగతా వాటిని కార్బన్ డైఆక్సైడ్ని బయటికి వదిలేస్తాం అన్నమాట. మనం పీల్చే గాలి శరీరంలోని అన్ని భాగాలలోని చిట్ట చివరి కణం వరకు రవాణా చేయబడుతుంది. కణాలకు చేరిన ఆక్సిజన్ ఆహారం విచ్ఛిన్నం చేయ కావడానికి సహాయపడుతుంది. కణంలో ఆహారం ఎలా విచ్ఛిన్నం అవుతుంది చూద్దామండి. కణంలో ఆహారం విచ్ఛిన్నమయ్యి శక్తి విడుదలయ్యే ప్రక్రియను కణ శ్వాసక్రియ అంటారు. ఆహారంలో కణంలో ఆహారం విచ్ఛిన్నమయ్యి శక్తి విడుదలయ్యే ప్రక్రియను ఏమంటారు? కణ శ్వాసక్రియ అంటారు. అన్ని జీవులలోనూ కణ శ్వాసక్రియ జరుగుతుంది. అన్ని ప్రాణులలోనూ, అది మల్టీ సెల్యులర్ ఆర్గానిజం అయినా యూనిసెల్యులర్ ఆర్గానిజం అయినా శ్వాసక్రియ అనేది అన్ని జీవులలోనూ జరుగుతుంది. కణంలో ఆహారం ఆక్సిజన్ను ఉపయోగించుకుని, ఆహారం అంటే ఆహారంలో ఉండే మేజర్ థింగ్ ఏంటి? గ్లూకోజ్. ఆ కణంలో ఆహారము లేదా గ్లూకోజ్ ఆక్సిజన్ను ఉపయోగించుకుని కార్బన్ డైఆక్సైడ్ను మరియు నీరు, కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నం అవుతుంది. కణంలో ఏం జరుగుతుంది? గ్లూకోజు ఆక్సిజన్ను యూజ్ చేసుకుని కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నం అవుతుంది అనమాట.
ఆక్సిజన్ వినియోగించుకుని గ్లూకోజ్ విచ్ఛిన్నం అయితే దాన్ని వాయు సహిత శ్వాసక్రియ అంటారు. గ్లూకోజ్ ఆక్సిజన్ ఆక్సిజన్ యూస్ చేసుకుని గ్లూకోజ్ కానీ విచ్ఛిన్నం అయితే, కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నం అయితే దాన్ని వాయు సహిత శ్వాసక్రియ అంటారు. ఆక్సిజన్ ఉపయోగించకుండా కూడా ఆహారం విచ్ఛిన్నం కావచ్చు. దీనిని అవాయు సహి అవాయు శ్వాసక్రియ అంటారు. ఆహారం విచ్ఛిన్నం కావడం వలన ఏమొస్తుంది? శక్తి విడుదలవుతుంది. ఇక్కడ చూడండి, ఆహారం విచ్ఛిన్నం కావడం వల్ల గ్లూకోజ్ ఆక్సిజన్ గ్లూకోజ్ ఆక్సిజన్ సమక్ష సమక్షంలో దేనిగా రూపొందుతుంది? కార్బన్ డైఆక్సైడ్, నీరు మరియు శక్తిగా రూపొందుతుంది అనమాట ఆక్సిజన్ సమక్షంలో. గాలి లేనప్పుడు కూడా జీవించగలిగే జీవి ఈస్ట్. ఈస్ట్ అనేది గాలి లేని ప్రదేశంలో కూడా జీవించగలదట. వాటిని అవాయు శ్వాస జీవులు అంటారు. గాలి లేకపోతే ఆక్సిజన్ ఉండదు కదా, అయినప్పటికీ అవి జీవించగలుగుతున్నాయి అంటే అవాయు శ్వాస జీవులు. వాటికి వాయువు లేకపోయినా అవి జీవిస్తాయి కాబట్టి వాటిని అవాయు శ్వాస జీవులు అంటారు. వేటిని అంటారు అవాయు శ్వాస జీవులని? ఈస్ట్. అవాయు శ్వాసక్రియ ద్వారా అవి శక్తిని పొందుతాయి. అంటే ఆక్సిజన్ సమ లేకపోయినా సరే అవి శ్వాస వాటి అవాయు శ్వాసక్రియ ద్వారా శక్తిని పొందుతాయట. ఈ క్రింది ఇవ్వబడిన ఈ క్రింది విధంగా ఇవ్వబడిన గ్లూకోజ్ ఆక్సిజన్ లేనప్పుడు ఆల్కహాల్ మరియు కార్బన్ డైఆక్సైడ్గా విచ్ఛిన్నమవుతుంది. ఆక్సిజన్ లేకపోయినప్పటికీ గ్లూకోజ్ చూడండి ఎలా రూపాంతర రూపొందిందో, ఏ ఏ విధంగా విచ్ఛిన్నమైందో. గ్లూకోజ్ ఆక్సిజన్ లేనప్పుడు ఆల్కహాల్, కార్బన్ డైఆక్సైడ్ అండ్ శక్తిగా మారిందనమాట. ఈస్ట్ కణాలు ఏకగణజీ ఏకకణ జీవులు. అవి అవాయు శ్వాసక్రియ జరిపి ఆల్కహాల్ను అందిస్తాయి. ఈస్టులు అనేవి సింగిల్ సెల్యులర్ ఆర్గానిజమ్స్ అన్నమాట, మోనోసెల్యులర్ ఆర్గానిజమ్స్. అందువల్ల వాటిని వైన్ మరియు బీర్ల తయారీలో వినియోగిస్తారు. మన కం కండర కణాలు కూడా వాయురహిత వాయురహితంగా శ్వాసించగలవు. అయితే ఆక్సిజన్ యొక్క తాత్కాలిక లోపం ఉన్నప్పుడు కొద్దిసేపు మాత్రమే అలా చేస్తాయి. మన కండరాలు కూడా ఈస్ట్ లాగే మన కండరాలు కూడా వాయురహిత శ్వాసక్రియ జరుపుతాయట. అయితే ఆక్సిజన్ యొక్క తాత్కాలిక లోపం అంటే మన శరీరంలో ఎక్కడైనా కండరాల్లో ఆక్సిజన్ అందనప్పుడు చాలా తక్కువ సమయం మాత్రమే అలా జరుగుతుందట. అయితే ఆక్సిజన్ తాత్కాలిక లోపం ఉన్న శక్తి యొక్క డిమాండ్ను పూరించడానికి కండర కణాలలో అవాయు శ్వాసక్రియ జరుగుతుంది. మనకి శక్తి ఎక్కువ అవసరమైనప్పుడు ఆక్సిజన్ అందకపోయినా సరే ఈ అవాయు శ్వాసక్రియ అనేది జరుగుతుందట కండర కణాలలో. ఇక్కడ చూడండి, ఈక్వేషన్ ఇచ్చారు. గ్లూకోజ్ ఆక్సిజన్ లేనప్పుడు మన కండర కండరంలో ఎలా విచ్ఛిన్నం అవుతుందో చూడండి. గ్లూకోజ్ ఏ విధంగా విచ్ఛిన్నమైంది? కండర కణంలో గ్లూకోజ్ ఆక్సిజన్ లేనప్పుడు లాక్టిక్ ఆమ్లము మరియు శక్తిగా విచ్ఛిన్నమవుతుందన్నమాట. తీవ్రమైన వ్యాయామం తర్వాత కండరాలు పట్టేయడం ఎందుకు వస్తాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చూద్దాం రండి ఎందుకు వస్తాయి. కండర కణాలు అవాయు అవాయుగతంగా శ్వాసించినప్పుడు కండరాలు పట్టేయడం జరుగుతుంది. కండరాల్లో అవాయు శ్వాసక్రియ జరుగుతుందని చెప్పారు కదా. ఆక్సిజన్ అందుబాటులో లేనప్పుడు అప్పుడు అలాంటి సమయంలో కండరాలు పట్టేస్తాయట. గ్లూకోజు పాక్షికంగా విచ్ఛిన్నమైనప్పుడు లాక్టిక్ ఆమ్లము ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ చూసాం కదా, గ్లూకోజ్ ఆక్సిజన్ సహితంగా ఉన్నప్పుడు, ఆక్సిజన్ లేనప్పుడు లాక్టిక్ ఆమ్లం శక్తిగా విచ్ఛిన్నం అవుతుందని. అలా గ్లూకోజ్ పాక్షికంగా విచ్ఛిన్నమైనప్పుడు అంటే పూర్తిగా కాకుండా పాక్షికంగా విచ్ఛిన్నమైనప్పుడు లాక్టిక్ ఆమ్లం ఉత్పత్తి అవుతుంది. లాక్టిక్ ఆమ్లం చేరిక కండరాలు పట్టేయడానికి కారణమవుతుంది. అది వేడి నీటి స్నానము లేదా మసాజ్ చేసిన తర్వాత మన కండరాలు పట్టేయడం నుండి ఉపశమనం పొందుతాము, అంటే రిలీఫ్ రిలాక్స్ అవుతాము, కండరాలు రిలాక్స్ అవుతాయి అన్నమాట. వేడి నీటి స్నానం లేదా మసాజ్ రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఫలితంగా కండరాలకు ఆక్సిజన్ సరఫరా పెరుగుతుంది. అంటే ఆక్సిజన్ అందుబాటులో లేనప్పుడు అవాయు శ్వాసక్రియ జరిగి లాక్టిక్ యాసిడ్ రిలీజ్ అవుతుందని చెప్పారు కదా. వేడి నీటి స్నానం లేదా మసాజ్ అనేది రక్త ప్రసరణను బాగా మెరుగుపరచడం వల్ల దాని ఫలితంగా కండరాలకు మళ్ళీ ఆక్సిజన్ సరఫరా అయ్యి వాయు సహిత శ్వాసక్రియ అనేది కణాల్లో జరుగుతుంది. సో ఆక్సిజన్ పెరుగుదల, ఆక్సిజన్ సరఫరా పెరిగినప్పుడు ఫలితంగా లాక్టిక్ ఆమ్లం కాస్త పూర్తిగా కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నమవుతుంది. ఆక్సిజన్ సరఫరా సరిగా ఉన్నప్పుడు సరిపడా ఉన్నప్పుడు లాక్టిక్ ఆమ్లం ఏ విధంగా రూపం విచ్ఛిన్నమవుతుంది? కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నమవుతుంది. అధిక ఆక్సిజన్తో కూడిన గాలిని శరీరంలోకి తీసుకోవడాన్ని ఉచ్ఛ్వాసం అని, కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉన్న గాలిని విడుదల చేయడాన్ని నిశ్వాసం అని అంటారు. శ్వాసక్రియ అనేది జీవుల్లో అన్ని వేళల జీవితాంతం జరుగుతుంది. సో ఒక వ్యక్తి ఒక నిమిషానికి ఎన్నిసార్లు శ్వాసిస్తాడో దాన్ని శ్వాసక్రియ రేటు అంటారు. మరి ఎన్నిసార్లు శ్వాసిస్తాడో చూద్దాం రండి. సాధారణంగా మనం ఊపిరి ఎన్నిసార్లు పీల్చుతాము అనేది మనకి తెలియదు. అయితే మీరు ప్రయత్నిస్తే శ్వాసక్రియ రేటును లెక్కించవచ్చు. మామూలుగా ఊపిరి పీల్చుకోండి, ఒక నిమిషం పాటు ఎన్నిసార్లు ఊపిరి పీల్చుకుంటారో మరి విడిచిపెడతారో తెలుసుకోవచ్చు అన్నమాట. ఒక వ్యక్తి అదనపు శక్తి అవసరమైనప్పుడు అతను లేదా ఎవరైనా సరే అతను లేదా ఆమె వేగంగా ఊపిరి పీల్చుకుంటారు. ఫలితంగా ఎక్కువ ఆక్సిజన్ అవసరం అవుతుంది, కణాలకు సరఫరా చేయబడుతుంది అనమాట. ఏదైనా టఫ్ యాక్టివిటీ, పరిగెత్తడం లేదా వ్యాయామం చేయడం అలా చేసినప్పుడు ఎందుకు అలసిపోతాము? ఆక్సిజన్ అవసరం ఎక్కువ అవుతుంది అనమాట. కణాలకు ఎక్కువ ఆక్సిజన్ సరఫరా అవసరం అవుతుంది. అందుకని మనం ఎక్కువ సార్లు బ్రీత్ చేస్తాం, ఎక్కువ సార్లు శ్వాసిస్తాం. ఇది ఆహారం విచ్ఛిన్నం అవడాన్ని వేగవంతం చేస్తుంది మరియు ఎక్కువ శక్తిని విడుదలవుతుంది. ఎక్కువ పని చేసి అలసిపోయిన వాళ్ళు ఎక్కువ ఆకలి ఎందుకు వేస్తుందంటే ఆహారం విచ్ఛిన్నం అవడం వేగవంతం చేస్తుందట ఈ శ్వాసక్రియ అనేది, మరి ఎక్కువ శక్తిని విడుదల చేస్తుంది. శారీరక శ్రమ తర్వాత మనకి ఆకలి ఎక్కువ ఎందుకు పెరుగుతుందో ఇప్పుడు అర్థమైంది కదా మీకు. ఇక్కడ బాక్స్లో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు చూడండి. సరాసరి ఒక వయోజనుడైన వ్యక్తి అంటే ట్వంటీ ఇయర్స్ అబవ్ పర్సన్ పదిహేను నుంచి ఎనిమిది పద్దెనిమిది సార్లు ఒక నిమిషానికి ఊపిరి పీలుస్తాడనమాట. నిమిషానికి పదిహేను నుంచి పద్దెనిమిది సార్లు ఒక అడల్ట్ అనే అడల్ట్ ఎన్నిసార్లు బ్రీత్ చేస్తాడు? పదిహేను నుంచి పద్దెనిమిది సార్లు. తీవ్ర శారీరక శ్రమ చేసినప్పుడు నిమిషానికి శ్వాసక్రియ రేటు ఇరవై ఐదు సార్లు వరకు చేరుతుంది. అప్పుడు బ్రీతింగ్ చేయడం అంటే ఊపిరి తీసుకోవడం ఎక్కువ సార్లు తీసుకుంటారు కదా, వేగవంతం అవుతుంది కదా, అందుకని పదిహేను లేదా పద్దెనిమిది వరకు వరకు ఉండాల్సిన శ్వాసక్రియ ఇరవై ఐదుకు ఇరవై ఐదు సార్లు పెరుగుతుందన్నమాట. అలా మనం వేగంగా ఊపిరి పీల్చడమే కాకుండా దీర్ఘ శ్వాస తీసుకోవడం ద్వారా కూడా ఎక్కువ ఆక్సిజన్ను తీసుకుంటాం. మనం ఏ విధంగా శ్వాస తీసుకుంటాం? సాధారణంగా మనం గాలిని నాసికా రంధ్రాల ద్వారా తీసుకుంటాము. నాసికా రంధ్రాలు అంటే ముక్కు రంధ్రాలు. ఉచ్ఛ్వాస సమయంలో గాలి నాసికా రంధ్రాల నుండి నాసికా కుహరం గుండా వాయునాళం ద్వారా మన ఊపిరితిత్తులకు చేరుతుంది. ఊపిరితిత్తులు ఛాతీ కుహరంలోకి ఉన్నాయి. ఈ కుహరం రెండు వైపులా ప్రక్కటెముకలచే ఆవరించబడి ఉంటుంది. ఉదర వితానం అని పిలువబడే పెద్ద కండర పొర ఛాతీ కుహరం యొక్క అడుగు భాగాన్ని ఏర్పరుస్తుంది. ఈ కుహరం రెండు వైపులా ప్రక్కటెముకలచే ఆవరించబడి ఉంటుంది. అంతేకాకుండా ఉదర వితానం అనే పిలువబడే పెద్ద కండర పొర ఒకటి ఛాతీ కుహరం యొక్క అడుగు భాగాన్ని ఏర్పరుస్తుంది. ఉదర వితానం అంటే శ్వాస నిశ్వాస సమయంలో పక్క ప్రక్కటెముకలు పైకి మరియు వెలుపలికి కదులుతాయి. ఈ ఉదర వితానం క్రిందకి కదులుతుంది. ఉచ్ఛ్వాస సమయంలో అంటే మనం లోపలికి గాలి తీసుకున్నప్పుడు ప్రక్కటెముకలు పైకి పైకి మరియు వెలుపలికి కదులుతాయి. ఉదర వితానం కిందకి జరుగుతుంది. ఈ కదలిక మన ఛాతీ కుహరం యొక్క పరిమాణాన్ని పెంచడం వలన గాలి ఊపిరితిత్తుల్లోకి ప్రవేశిస్తుంది. ఈ ఊపిరితిత్తుల్లో గాలి నిండిపోతుంది. శ్వాస నిశ్వాస సమయంలో ప్రక్కటెముకలు కిందకి మరియు లోపలికి కదులుతాయి. ఉచ్ఛ్వాస సమయంలో ఎక్కడ కదిలాయి? ప్రక్కటెముకలు పైకి మరియు వెలుపలికి, కొంచెం పైకి ఇంకా ముందుకి అంటే బయటికి కదిలాయి. కానీ నిశ్వాస సమయంలో కిందకి మరియు లోపలికి కదిలాయి అన్నమాట. ఉదర వితానం కిందకి కదిలింది ఎప్పుడు? గాలి తీసుకున్నప్పుడు. మరి గాలి వదిలినప్పుడు నిశ్వాస సమయంలో ప్రక్కటెముకలు కిందకి మరియు లోపలికి కదులుతాయి. ఉదర వితానం పైకి కదిలి దాని పూర్వస్థితికి చేరుకుంటుంది. ఇది ఛాతీ కుహరం యొక్క పరిమాణాన్ని తగ్గిస్తుంది మరియు ఊపిరితిత్తుల నుండి గాలి బయటకు నెట్టివేయబడుతుంది. ఇవన్నీ మనం మన శరీరంలో ఈ కదలికలన్నీ సులభంగా అనుభూతి చెందవచ్చు కలుగుతుంది అనుభూతి చెందవచ్చు అనమాట. మనకు అందరికీ తెలుసు కదా, మనం బ్రీత్ చేసినప్పుడు మన ఛాతీ సైజ్ పెరుగుతుంది, గాలి లోపలికి పీల్చినప్పుడు, వదిలినప్పుడు సైజ్ తగ్గుతుంది. మన చుట్టూ ఉన్న గాలిలో పొగ, ధూళి, పుప్పొడి మొదలైన అనేక రకాల అనవసరమైన రేణువులు ఉన్నాయి. మనం ఊపిరి పీల్చినప్పుడు ఈ రేణువులు మన నాసికా కుహరంలో ఉన్న కేశాలలో చిక్కుకుంటాయి. అయితే కొన్నిసార్లు ఈ రేణువులు నాసికా కుహరంలో కేశాలను దాటవచ్చు. అంటే మన ముక్కులో వెంట్రుకలు ఉంటాయన్నమాట, అవి కూడా దాటి లోపలికి వెళ్తే ఏమవుతుందో చూద్దామండి. ఇది నాసికా కేశ కుహరమును ఆవరించి ఉన్న పొరను చికాకు పెడుతుంది. అది కూడా దాటుకుని లోపలికి వెళ్ళినప్పుడు ఆ నాసికా కుహరం ఆవరించిన పొరను చికాకు పెడుతుంది. దాని ఫలితంగా మనకు తుమ్ములు వస్తాయి తుమ్ములు వస్తాయి. సో తుమ్ములు పీల్చిన గాలి నుండి ఇబ్బంది కలిగించే పదార్థాలను బయటకు పంపి దుమ్ము లేని స్వచ్ఛమైన గాలిని మన శరీరం శరీరంలోకి ప్రవేశించేలా చేస్తాయి. అందుకనే పెద్దవాళ్ళు తుమ్ము వస్తే ఆపుకోవద్దని చెప్తారు. తుమ్ము వస్తే తుమ్మేయాల్సిందే. దీనికోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మీరు తుమ్మినప్పుడు మీరు బయటకు పంపే పదార్థాలు ఇతర వ్యక్తులు పీల్చుకోకుండా ముక్కుకు అడ్డుగా చేతిని లేదా రుమాలుని ఉంచుకోవాలి. మొక్కలు కూడా శ్వాసిస్తాయి. మొక్కలు కూడా వాటి మనుగడ కోసం శ్వాస తీసుకుంటాయి. అవి కూడా గాలిలోని ఆక్సిజన్ను తీసుకుంటాయి మరియు కార్బన్ డైఆక్సైడ్ను రిలీజ్ విడుదల చేస్తాయి. ఇతర జీవుల వలె గ్లూకోజ్ను కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నం చేయడానికి వాటి కణాలలో ఆక్సిజన్ను ఉపయోగించుకుంటాయి.
అన్ని జీవులు, జంతువులు ఎలా అయితే ఆక్సిజన్ తీసుకుని ఆ గ్లూకోజ్ను కార్బన్ డైఆక్సైడ్గా నీరుగా ఎలా విచ్ఛిన్నం చేస్తాయో, అన్ని క జీవ కణాల్లో ఎలా జరుగుతుందో మొక్కలలో కూడా అలాగే జరుగుతుంది. మొక్కలు ప్రతి మొక్కలలో ప్రతి భాగం స్వతంత్రంగా గాలి నుండి ఆక్సిజన్ను తీసుకుంటుంది మరియు కార్బన్ డైఆక్సైడ్ను రిలీజ్ చేస్తుంది. మొక్కలు ఫోటోసింథసిస్ టైంలో కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి. కానీ గ్లూకోజ్ని గ్లూకోజ్ని విచ్ఛిన్నం చేయడానికి మాత్రం ఆక్సిజన్నే ఉపయోగించుకుంటాయి. మొక్కల ఆకులు ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ మార్పిడి కోసం పత్రరంధ్రాలు అని పిలువబడే చిన్న రంధ్రాలు ఉంటాయని మనం ఇంతకు ముందు పాఠాల్లో నేర్చుకున్నాం కదా. మొక్కల్లోని పైకి కనిపించే భాగాలు ఆకులు ఆకులు కాండాలు మాత్రమే కాకుండా మొక్కలలోని అన్ని ఇతర జీవ కణాల వలె వేర్ల కణాలు కూడా శక్తిని ఉత్పత్తి చేసుకోవడానికి ఆక్సిజన్ అవసరం. నేల రేణువుల మధ్య ఉండే గాలి గదుల నుండి వేర్లు తీసుకుంటాయి. ఇక్కడ పిక్చర్లో చూపించారు చూడండి, మట్టి రేణువుల మధ్య చిన్న చిన్న గ్యాప్లు ఉన్నాయి. ఆ గ్యాపుల్లో ఉండే గాలి ఆక్సిజన్ని గ్రహించి వాటి యొక్క శక్తిని ఉత్పత్తి చేసుకుంటాయట. ఈ మూలకేశ ఈ వేర్లకి ఉండే చిన్న చిన్న మూలకేశాలు, చిన్న వేర్లను మూలకేశాలు అంటారు. ఈ గాలి గదుల్లోని ఆక్సిజన్ ఉపయోగించుకొని శక్తిని ఉత్పత్తి చేసుకుంటాయి. వేర్లు నేల నుండి నీటిని గ్రహిస్తాయి, అంతేకాకుండా గాలిని కూడా గ్రహిస్తాయి. మరి కుండీలో పెరిగే మొక్కకు నీరు అధికంగా అందించినట్లయితే ఏం జరుగుతుంది ఊహించగలరా? కుండీలో ఉండే మొక్కకు నీరు అధికంగా ఉపయోగించ అందించినట్లయితే ఈ గాలి గదుల్లో నీరు నిండిపోయి వాటికి ఆక్సిజన్ అందక చెట్లు అవి కొన్ని రోజులకి చనిపోతాయి. ఈ అధ్యాయం అంతా మనం శ్వాసక్రియ అనేది ఎంత కీలకమైనదో, అన్ని జీవులకు మనుగడ కోసం అవసరమైన శక్తిని విడుదల చేయడం కోసం శ్వాసక్రియ జరుపుకుంటాయని తెలుసుకున్నాం కదా. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్. శ్వాసక్రియ సజీవుల మనుగడకు అత్యంత ఆవశ్యక ఆవశ్యకం. అది ఆహారం నుండి శక్తిని విడుదల చేస్తుంది. మన ఉచ్ఛ్వాస సమయంలో తీసుకునే ఆక్సిజన్ గ్లూకోజ్ను కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నం చెంద చెందించడానికి ఉపయోగపడుతుంది. ఈ ప్రక్రియ ద్వారానే శక్తి అనేది విడుదలవుతుంది. గ్లూకోజ్ విచ్ఛిన్న జీవుల జీవుల కణాలలో జరుగుతుంది. ఈ దీన్నే కణ శ్వాసక్రియ అంటారు. గ్లూకోజ్ విచ్ఛిన్నం ఆక్సిజన్ సహాయంతో జరిగితే అటువంటి శ్వాసక్రియను వాయు సహిత శ్వాసక్రియ అని, గ్లూకోజ్ విచ్ఛిన్నం ఆక్సిజన్ లేకుండా జరిగితే దానిని అవాయు శ్వాసక్రియ అని అంటారు. అధిక వ్యాయామం చేసినప్పుడు కండరాలకు ఆక్సిజన్ సరఫరా సరి సరిపడా లేనప్పుడు ఆహారం ఆహార విచ్ఛిన్నం అవాయు శ్వాసక్రియ ద్వారా జరుగుతుంది. శ్వాసించడం శ్వాసక్రియలో ఒక భాగం. దీనిలో జీవి ఆక్సిజన్ అధికంగా ఉన్న గాలిని లోపలికి తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ను అధికంగా ఉండే గాలిని బయటకు పంపించడం జరుగుతుంది. వాయువుల మార్పిడికి ఉపయోగపడే శ్వాస అవయవాలు జీవిని బట్టి మారుతాయి. అంటే అన్ని జీవులలో ఒకే విధంగా ఉండవు. ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నాం కదా, వానపాములో చర్మం ద్వారా గ్రహించడం, బొద్దింకలో కొన్ని అన్ని కీటకాలలోనూ వాయు నాళాల ద్వారా గ్రహించడం అలా జరుగుతుంది కదా.
కప్పలో మానవ వ్యవస్థలాగే లంగ్స్ ఉంటాయి, ఊపిరితిత్తులు ఉంటాయి మరియు చర్మం ద్వారా కూడా శ్వాసించగలదు. కప్ప రెండు విధాలుగా శ్వాసించగలదు. ఉచ్ఛ్వాస సమయంలో మన ఊపిరితిత్తులు విస్తరిస్తాయి. తర్వాత నిశ్వాస సమయంలో గాలి బయటకు కదులుతున్నప్పుడు సాధారణ స్థితికి వస్తాయి. పెరిగిన శారీరక శ్రమ శ్వాసక్రియ రేటును పెంచుతుంది. ఆవు, గేదె, కుక్క మరియు పిల్లి వంటి జంతువుల్లో శ్వాస అవయవాలు మరియు శ్వాస ప్రక్రియ మానవుల మాదిరిగానే ఉంటుంది. వానపాములో తేమతో కూడిన చర్మం ద్వారా వాయువుల మార్పిడి జరుగుతుంది. చేపలలో మొప్పల ద్వారా మరియు కీటకాలలో వాయునాళాల ద్వారా జరుగుతుంది. మొక్కలు వేర్లలో వేర్ మొక్కల యొక్క వేర్లు నేలలో ఉండే గాలిని తీసుకుంటాయి. ఆకుల పత్రరంధ్రాలు అని పిలువబడే చిన్న చిన్న రంధ్రాలు ఆకులు ఆకులు పత్రరంధ్రాలు అని పిలువబడే చిన్న చిన్న రంధ్రాలను కలిగి ఉంటాయి. వీటి ద్వారా అవి వాయువుల మార్పిడి చేస్తాయి. ఆకులకు ఉండే రంధ్రాల ద్వారా వాయు మార్పిడి అనేది జరుగుతుంది. మొక్కల కణాలలో గ్లూకోజ్ విచ్ఛిన్నం తర్వాత ఇతర జీవుల మాదిరిగానే ఉంటుంది. మొక్కల కణాల్లో కూడా గ్లూకోజ్ విచ్ఛిన్నం అనేది ఇతర జీవుల మాదిరిగానే జరుగుతుంది. ఇవన్నీ ముఖ్యమైన పాయింట్లు ఈ సిక్స్త్ లెసన్లో. ఇక్కడ చూద్దామండి. కొన్ని అభ్యాసాలు ఇచ్చారు, ప్రాక్టీస్ పర్పస్ బిట్స్ ఇచ్చారు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ బిట్స్కి ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. ట్రూ ఆర్ ఫాల్స్ ఇచ్చారు, మ్యాచింగ్, ఇంకా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా ఇచ్చారు.